ఇగో ఇది ఇక చూడుర్రి, ఇది నారాయణపేట ఉట్కూరు మండలంలో దారుణం అందరూ చూస్తుండ్రు. చిన్నపొర్ల గ్రామం అనే భూతగాదాలతోని ఏది మానవ సంబంధాలు, అన్నదమ్ముల సంబంధాలు ఒకే తల్లి గర్భంలో పుట్టిన అన్ని మర్చిపోయి ఇక పొల్లు పొల్లు వచ్చి పాపం చంపేశారు. ఏంది పంచాయతీ? గెట్ల పంచాయతీ. గెట్ల పంచాయతీ వానాకాలం వస్తే ఇదో కథ తెలంగాణలో, ఏడనైనా ఉంటుంది. ఇక వానాకాలం వచ్చిందంటేనే ఇదో కథ. ఇక శాంతి భద్రతలు గిట్లుంటే ఏం మాట్లాడుతున్నారండి? ఏం మాట్లాడుతుంది? ఇక చూడుర్రి, ఇక గింతగానం చేస్తే ఇక మనం ఏం మాట్లాడాలి? ఒకసారి ఇక చూడుర్రి ఎంత దారుణమైంది ఇది. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయి, ముమ్మాటికి తప్పినాయి. ఎట్లా అంటే చిన్నారి అత్యాచార ఘటన కావచ్చు, వాళ్ళ తమ్ముడు సోదరుడు, వాళ్ళ తమ్ముడు తిరుమల రెడ్డి, ఆయన పేరేం పేరు, ఆయన వాళ్ళ సోదరుడు కూడా వాళ్ళ సోదరుడి అనుచరులు కలిసి ఒక సామాన్యుడిని కొట్టిండు. పాపం దాని మీద స్పందించలేదు. ఎందుకు స్పందించలేదు మరి ముఖ్యమంత్రికి? టైం లేదో తీరిక లేదో మరి. దాంతో పాటుగా కర్రలతో వచ్చిన ఘటన, గంజాయి బ్యాచ్ రెచ్చిపోతున్నది. మరి పోలీసుల కళ్ళ కనబడతలేదా? న్యాయస్థానంలో న్యాయదేవతగా కళ్ళ గంతలు కట్టుకున్నట్టు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా గంతలు కట్టుకుంటున్నదో తెలియని పరిస్థితి కనబడుతుంది. తీస్తా మనం మనం అవినీతి చా తీయాల్సింది మొట్టమొదటిసారిగా పోలీసు వ్యవస్థల్ని ఉంది. అదే పని మీద ఉన్న మొత్తం ఒక ముప్పై రెండు మంది ఉన్నారు, ఒక్కొక్కరిది తీస్తా, వాళ్ళ తీసినాకనే ముచ్చట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గురువారం రాత్రి నుంచి శుక్రవారం గడిచిన ఇరవై నాలుగు గంటలలో అనేక నేరాలు ఘోరాలు చోటు చేసుకోవడం శాంతి భద్రతల దుస్థితికి అద్దం పడుతున్నాయి. భూ వివాదం కారణంగా నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలంలోని పట్టపగలు వ్యక్తిని ఐదుగురు కలిసి ఐదారుగురు కలిసి కర్రలతో కొట్టి చంపడం కలకలం సృష్టించింది. తనకు ప్రాణహాని ఉందని పది రోజుల ముందే చెప్పినా పోలీసులు పట్టించుకోకపోవడం తీవ్ర విమర్శలకు తావిస్తున్నది. ఈ దారుణాన్ని వీడియో తీసిన కొందరు సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా చూసిన నెటిజన్లు తెలంగాణలో పోలీస్ వ్యవస్థ ఉందా లేదా, అబ్బో చెమ్మ చెక్క అరటేసి మొగ్గ, ఇది పోలీసు వ్యవస్థ. ఏ పలానా రంజిత్ ఏం చేస్తున్నారా బాయ్, గా న్యూస్ లైన్ శంకర్ ఏమో చేస్తున్నాడు, గా ఆకుల శ్రీనివాస్ రెడ్డి ఏమో చేస్తున్నాడు, గా క్రాంతి ఏమో చేస్తున్నాడు. గివిల మీద నిఘా ఉంటుంది. ఇది పోసినా ఇది కడుక్కున్నా మొత్తం ఆడ సీసీ కెమెరాలు పెట్టినట్టు చూస్తారు. కానీ తెలంగాణలో ప్రజాస్వామ్యానికి సంబంధించి ఒక సామాన్యుడికి భద్రత కల్పించలేని పరిస్థితి, ఒక సామాన్యుడిని రక్షించలేని పరిస్థితి. తెలంగాణలో పోలీసు వ్యవస్థ ఉన్నదా లేదా? మీరే కామెంట్ల రూపంలో పెట్టుర్రి. మీని మీని మీకే నేను ఛాన్స్ వదిలిస్తా తెలంగాణ ప్రజలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ అంశాన్ని మీరే చూడాలి. ఎందుకు అంటే ఈరోజు నేను మాట్లాడితే తప్పెట్లయితుంది? ఇది ప్రజాస్వామ్యం, ఇక్కడ మాట్లాడే స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది. ఎవడన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే ఆడికి వేరే రాజ్యాంగం ఉంది, నా దగ్గర స్పెషల్ రాజ్యాంగం రెడీ చేసి పెట్టిన. పౌర సమాజం ప్రశ్నించడంతో స్పందించిన పోలీసు ఉన్నతాధికారులు విధులలో నిర్లక్ష్యం వహించిన ఎస్ఐ శ్రీనివాసులను సస్పెండ్ చేశారు. పాత కక్షల కారణంగా హైదరాబాద్లో నడి ఒడ్డుపై నడి రోడ్డుపై ఓ యువకుని కత్తులతో పొడిచి చంపడం, నగరంలో మరో చోట ఫైనాన్స్ వ్యవహారంలో ఇంట్లోకి చొరబడి ఓ వివాహిత గొంతు కోసి చంపడం స్థానికులకు భయభ్రాంతులకు గురి చేస్తుంది. సుల్తానాబాద్ మండలం కాట్నపల్లిలో నిద్రిస్తున్న ఆరేళ్ల చిన్నారిని ఎత్తుకెళ్లి ఓ కామాంధుడు లైంగికంగా చంపడం రాష్ట్ర ప్రజలను మొత్తం దిగ్భ్రాంతికి గురి చేసిన విషయం ఇది. నేను చెప్తున్నా కదా, తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి